Hello friends, నేను rajiv erram. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ఒక తేడా కనబడుతుంది సినిమా ఇండస్ట్రీ తరఫున. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో janasena పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు పూర్తి స్థాయిలో పోటీ చేసినా కూడా సినిమా ఇండస్ట్రీ నుంచి ఒక్కరంటే ఒక్కరు కూడా ఆయనకు మద్దతు తెలపలేదు. పైగా వైఎస్ఆర్సీపీకి మద్దతు తెలిపారు ప్రత్యక్షంగానో పరోక్షంగానో. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేసరికి వాళ్ళకు సీన్ పూర్తిగా అర్థమైపోయింది. మళ్ళీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే తెలుగు సినిమా ఇండస్ట్రీ పరిస్థితి ఏంటి అనే ఒక ఆందోళన మాత్రం చాలామంది హీరోల్లో, నిర్మాతల్లో, దర్శకుల్లో ఉంది. అయితే ఇప్పుడు అందుకు అనుగుణంగానే పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్న పిఠాపురం వైపు చాలామంది సినీ నటులు వెళ్తున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి సినిమా ఇండస్ట్రీ తరఫున చాలామంది మద్దతు తెలుపుతూ ఉన్నారు. చాలామంది ఇండైరెక్ట్గా మద్దతు తెలుపుతున్నా ఇవాళ నాని మాత్రం చాలా ధైర్యంగా తన మద్దతును ప్రకటించారు. డియర్ పవన్ కళ్యాణ్ గారు అంటూ తాను చేసిన ట్వీట్ ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఈ ట్వీట్కు రీట్వీట్లు చేస్తూ నానిని తెగ పొగుడుతున్నారు. అయితే నాని చేసిన ట్వీట్ ఏంటంటే, ప్రియమైన పవన్ కళ్యాణ్ గారు, మీరు ఓ రాజకీయ యుద్ధాన్ని ఎదుర్కొంటున్నారు. మీరు ఈ యుద్ధంలో విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు చేసిన ప్రామిస్ కూడా నెరవేరుస్తారని ఆశిస్తున్నాను. మీరు ఖచ్చితంగా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ ఆయన ట్వీట్ చేశారు. గతంలో పవన్ కళ్యాణ్ గారు నానికి మద్దతుగా నిలబడ్డారు ఆయన సినిమా టికెట్ల విషయంలో. ఇప్పుడు నాని పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా నిలబడుతూ ట్వీట్ చేయడం నిజంగా చాలా శుభ పరిణామం. ఇలాగే సినిమా ఇండస్ట్రీ నుంచి చాలామంది నటులు, హీరోలు కూడా, దర్శక నిర్మాతలు కూడా వాళ్ళ మద్దతును బహిరంగంగా తెలిపితే ఇంకా బాగుంటుందనేది చాలామంది మాట్లాడుకుంటున్నారు.